మూసీ సుందరీకరణపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న అక్రమదారులను తొలగించేందుకు రెవెన్యూ అధికారులు వడివడిగా అడుగులు వేస్తున్నారు. అక్రమ నిర్మాణాల తొలగింపులో అధికారులు ఆచితూచి అడుగులు వేస్తున్నారు. ఆక్రమణదారులను బలవంతంగా కాకుండా వారిని ఒప్పించి నది పరివాహక ప్రాంతాల్లోని నివాసాలను తొలగించాలని సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన ఆదేశాల మేరకు రెవెన్యూ అధికారులు ఆక్రమణదారులను ఒప్పించే పనిలో పడ్డారు. అన్ని సవ్యంగా జరిగితే మరో 2 రోజుల్లో ఆక్రమ నిర్మాణాల తొలగింపు ఉంటుంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రజిత అందిస్తారు.
ఓవైపు అక్రమార్కుల గుండెల్లో హైడ్రా అడలు పుట్టిస్తుంటే మరోవైపు ప్రభుత్వం మూసీ సుందరీకరణపై దృష్టి పెట్టింది. ఈ నేపథ్యంలోనే మూసీ పరివాహక ప్రాంతంలో ఎవరైతే ఉన్నారో ప్రజలు వారు ఎవరిని కూడా బాధ పెట్టకుండా వారిని ఒప్పించి నివాసాలు ఖాళీ చేయించాలని అయితే రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే రెవెన్యూ అధికారులే స్వయంగా రంగంలోకి దిగారు. మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న ఇంటింటికి వెళ్ళి అధికారులు సర్వే చేస్తున్నారు. మూసీ సుందరీకరణలో భాగంగా నిర్వాసితులయ్యే మొత్తం 15,000 కుటుంబాలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం అధికారులు అక్రమదారులను ఒప్పించే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. చాలా మంది ఇందుకోసం ఒప్పుకున్నట్లుగా కూడా తెలుస్తుంది. సర్వేలో భాగంగా రాజేంద్ర నగర్లో 300, హిమాయత్ నగర్లో 75, గండిపేటలో 32 నిర్మాణాలు నదీ గర్భంలో ఉన్నట్లుగా తేల్చారు. ఆ ఇంటి సభ్యులను ఒప్పించి ఆ ప్రాంతంలో ఇల్లు ఉంటే వర్షాలు వచ్చినప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయనే విషయాలు వారికి వివరిస్తూ కూడా అధికారులు ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడకుండా చర్యలు తీసుకుంటున్నారు. నిర్వాసితులు అయ్యే వారికి వివరాలను కూడా క్యూఫిల్ అనే యాప్లో అయితే నమోదు చేస్తున్నారు. అయితే ఈ అక్రమ నిర్మాణాల తొలగింపు కార్యక్రమం మొత్తం 3 దశల్లో జరగబోతుంది. మొదటి దశలో నది గర్భంలో ఉన్నటువంటి 1600 ఇల్లు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగిస్తారు. ఈ తొలగింపు కార్యక్రమాన్ని అయితే హైడ్రా చేస్తుంది. ఆ తరువాత ప్రైవేటు భూముల్లో ఉన్న నివాసాలను తొలగిస్తారు. తర్వాత మిగిలిన నిర్మాణాలను తొలగిస్తారు. అయితే ఎంత నచ్చ చెప్పినప్పటికీ కూడా కొంతమంది ఇక్కడ ఏళ్ల తరబడి ఉంటున్న వారు, వారికి ఇక్కడ ఉపాధి ఉంటుంది, చిన్న చితక వ్యాపారాలు కూడా ఉంటాయి. అటువంటి వారైతే ఖాళీ చేయడానికి ఒప్పుకోరు. అయితే అలాంటి వారిని కూడా బలవంతం పెట్టకుండా వారికి నచ్చ చెప్పి ఖాళీ చేయించే విధంగా అయితే అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. మొత్తానికి మూసీ సుందరీకరణ వల్ల నిర్వాసితులు అయ్యే వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అయితే ఈ సుందరీకరణ పనులు చేయాలి, వారికి ప్రత్యామ్నాయ మార్గాలను చూపించడానికి అయితే ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఆ దిశగా ఈ పరివాహక ప్రాంతంలో ఉన్న వారందరినీ ఖాళీ చేయించే పనిలో అధికారులు అయితే పడ్డారని చెప్పొచ్చు. ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు నెలకోకుండా కూడా ఈ చుట్టుపక్కల ఉన్న వారు ఖాళీ చేస్తే గనుక మూసీ సుందరీకరణలో మొదటి అంకం పూర్తయినట్లే. వీడియో జర్నలిస్ట్ రవితో రజిత, hmtv Hyderabad.